హలో అందరికీ, welcome to Rajalakshmi channel. ఇవాళ మనం Bitrix twenty four లో మన ప్రొఫైల్ ఎలా చూసుకోవాలనేది నేర్చుకుందాం. ఆలస్యం అవ్వకుండా స్టార్ట్ చేసేద్దాం. మన ప్రొఫైల్ Bitrix లో ఎలా చూసుకుంటాం? Bitrix twenty four user కి ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ పర్సనల్ పేజ్ అన్నది ఉంటుంది. అది ఇక్కడ మనం చూడొచ్చు. దీని మీద క్లిక్ చేస్తే ప్రొఫైల్ అన్న మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసినట్టయితే మనకి పైన జనరల్, మన టాస్క్ లో టాస్క్స్, దానికి తోడు calendar, drive, feed, my documents, B I builder, efficiency, more అలా చాలా ఉన్నాయి. ఇది ఒక యూజర్ యొక్క ప్రొఫైల్. ఇది మనదే కాదు, మన పక్క వాళ్ళది కూడా చూడొచ్చు. దానికి యాక్సెస్ పర్మిషన్స్ ద్వారా మనం చూడాలి. మనకి అడ్మినిస్ట్రేటర్ ఇచ్చే యాక్సెస్ పర్మిషన్స్ ద్వారా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మన కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నది ఉంటుంది. మనం కంపెనీ యొక్క ఎంప్లాయీస్ యొక్క ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇందులో సేవ్ చేసుకోవచ్చు మనం. ఈ ఎడిట్ బటన్ ద్వారా వాళ్ళ name, last name, site, hire ఎప్పుడు చేసుకున్నాం అన్నది, జూమ్ లింక్, వాళ్ళ నెంబర్, వాళ్ళ పొజిషన్ ఏంటి Bitrix twenty four వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, కాంటాక్ట్ ఎలా అవ్వాలి ఏంటి అన్నది ఇందులో చూసుకోవచ్చు మనం. అలా అడిషనల్ ఇన్ఫర్మేషన్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఫీల్డ్ క్రియేషన్ కూడా చేసుకోవచ్చు. మనకి డిఫాల్ట్ గా ఇచ్చిన ఫీల్డ్సే కాకుండా కొత్త ఫీల్డ్స్ ఇంకా మీ ఎంప్లాయీస్ కావాల్సిన ఇంకా మీరు ఏం తీసుకుంటారు అన్నది కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా ప్రొఫైల్స్ చేసు ప్రొఫైల్ వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి మెజర్ your stress level అన్నది కూడా ఉంటుంది. ఇది మనకి మొబైల్ యాప్ ద్వారానే పనిచేస్తుంది. ఆ తర్వాత ఇన్ఫర్మే డ్రైవ్ స్పేస్ అన్నది మొబైల్ అప్లికేషన్ ద్వారా ఏముంటాయి ఏంటి అన్నది కూడా చూసుకోవచ్చు ఇక్కడ వాళ్ళ ప్రొఫైల్ దగ్గర. అలాగే ఎప్రిషియేషన్స్, మనం ఇచ్చే ఎప్రిషియేషన్స్ వాళ్ళకి వాళ్ళకి ఏమి ఇస్తే ఏంటి అన్నది కూడా ఇచ్చుకోవచ్చు. వాళ్ళ బర్త్డే అయితే బర్త్డేది గిఫ్ట్, ఎప్రిషియేషన్, థంబ్ అప్, అలా మనకి ఎప్రిషియేషన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా మనకి ఇక్కడ వాళ్ళ సూపర్వైజర్ ఎవరు, ఎంప్లాయ్ యొక్క సూపర్వైజర్ ఎవరు, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు అన్నది ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్, వాళ్ళకి ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఏంటి అన్నది వాళ్ళ కొలీగ్స్కి యూజ్ అవుతుంది. వాళ్ళ గురించి కూడా ఇక్కడ రాసుకోవచ్చు. థింగ్స్ I like, వాళ్ళకి ఏది ఇష్టం ఏంటి అన్నది కూడా ఇంట్రాక్షన్ ఇంట్రెస్ట్స్ కూడా వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, హాబీస్ లైక్ that. ఇక్కడ అడ్మినిస్ట్రేటర్ మోడ్ ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళని అడ్మిన్ చేయాలి, సూపర్ అడ్మిన్ చేయాలంటే ఆ అడ్మిన్ ద్వారా మనం వాళ్ళని అడ్మిన్ చేయొచ్చు, వాళ్ళ ప్రొఫైల్ యాడ్ చేసుకోవచ్చు. అలా ఈ విధంగా my profile అన్నది Bitrix twenty four లో మనం చూసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియోని నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ డౌట్స్ అన్ని కామెంట్లో యాడ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.